హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? గైస్, నేను మీ అజయ్ని. గైస్, ఎప్పటిలాగానే లాస్ట్ సండే కూడా నేను మన ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళాను. ఏది మన హైదరాబాద్లోని కొత్తపేట ఫిష్ మార్కెట్కి. ఇలా ఎవ్రీ సండే అయితే నేను ఫిష్ మార్కెట్కి అయితే వెళ్తుంటాను. ఎందుకంటే అక్కడికి వచ్చే కొత్త కొత్త రకాల చేపలు కానీ, క్రాబ్స్ కానీ, ఫిష్లు కానీ, ప్రాన్స్ కానీ ఇలాంటివన్నీ చూపించడం కోసం. ఎందుకంటే బేసిక్గా ఇలా seafood కానీ, చేపలు ఇవన్నీ పట్టడం కానీ, తినడం కానీ, హంటింగ్ చేయడం కానీ చాలా బాగా ఇంట్రెస్ట్ నాకు. ఆ అట్మాస్ఫియర్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటాను. ఎప్పట్లాగానే ఇక్కడ చూడండి, రకరకాల చేపల రకాలైతే ఉన్నాయి. ఇది ఇక్కడ క్రేజీ థింగ్ ఏంటంటే, అదిగో క్రాబ్స్ చూస్తున్నారుగా, పీతలు. ఆ పీతలు అయితే చాలా పెద్దగా అనిపించినాయి ఈ వీక్ అయితే. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. రెండు వచ్చేసి కేజీ కేజీ అయిపోతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక్కొక్కటి వచ్చేసి హాఫ్ కేజీ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి మళ్ళీ పక్కన టైగర్ రొయ్యలు. అసలు ఈ వీక్ అయితే పెద్ద పెద్ద సైజులు వచ్చినాయి టైగర్ రొయ్యలు. ఈ మార్కెట్లో ఇంత పెద్ద పెద్ద సైజు టైగర్ రొయ్యలు చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం గాయ్స్. చూడండి ఎంత ఉన్నాయో. అవి కేజీ ఎంత అని అడిగితే 500 అయితే చెప్పాడు ఆ టైగర్ రొయ్యలు. ఇంతలో పక్కన అయితే ఇక బొచ్చి చేపలు ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి పండుగప్ప చేపలు కూడా బాగా కనిపిస్తున్నాయి ఈ వీక్ అయితే. అలా మార్కెట్ మొత్తం తిరిగిన తర్వాత మేము కూడా ఒక ఎర్ర చందువ చేప అయితే తీసుకున్నాము. అదిగో కనిపిస్తున్న చేపే మేము తీసుకున్నాము. కేజీన్నర ఉంది. అందులో ఏంటంటే ముళ్ళు తక్కువగా ఉంటాయి, ఒకటే పెద్ద ముళ్ళు ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ అన్న వాళ్ళయే కొరమెళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి జైల్లో పెట్టేసి. వాటితో అయితే కాసేపు అట్లా సరదాగా ఆడుకున్నాను. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా వచ్చే వాటి కంటే కూడా ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. చూడండి చేతిలో నుంచి జారిపోతున్నాయి. ఈ పెద్దగా కనిపిస్తున్న కొరమేళ్ళు చూసారా, కేజీ వచ్చేసి 600 అంట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, ఆడుతున్నాయి చూడండి ఫ్రెష్గా. మీలో ఈ సైజు కొరమేళ్ళు ఎంతమంది తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి గైస్. ఈ చేపలతో ఆడుకునే కాసేపు టైంలో మన చేప అయితే రెడీ అయిపోయింది గైస్. ఇదిగో చూడండి, ఫ్రై ముక్కలు అయితే కొట్టించాను గుండ్రంగా. ఇంతకీ ఈ ఎర్ర చందువా చేప కేజీ ఎంతో చెప్పలేదు కదా మీకు. కేజీ వచ్చేసి 200 ఛార్జ్ చేశారు. ఇదేమో 1.5 కేజీ ఉంది. మొత్తం 300 పెట్టి తీసుకున్నాను. ఆ కటింగ్కి క్లీనింగ్కి ఏం తీసుకోలేదు. ఇక ఇంటికి వెళ్ళిపోయి ఇదిగోండి ఒక 4 ముక్కలు అయితే ఫ్రై చేయించుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా కొన్ని ముక్కలు అయితే ఇదిగోండి ఇలా పులుసు అయితే పెట్టించుకున్నాను. టేస్ట్ అయితే జబర్దస్త్ ఉంది, రియల్లీ నైస్. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.